Hi friends, welcome back to our channel. ఈరోజు మనకు తొలి ఏకాదశి సందర్భంగా అసలు తొలి ఏకాదశి ఎందుకు జరుపుకుంటారు, దీనికి ఉన్న విశిష్టత ఏంటి, అలాగే మనకు ఈ పూజ ఎలా చేయాలి, అసలు దీని వెనుకున్న రహస్యం ఏంటి అని ఈ వీడియోలో అయితే చూద్దాం. ఒక సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. వీటిలో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పేర్కొంటారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై నాలుగు నెలల పాటు శయనిస్తాడు. తిరిగి అక్టోబర్ లేదా నవంబర్ నెలల్లో వచ్చే ప్రబోధిని ఏకాదశి నాడు తిరిగి నిద్రలేస్తాడు. చతుర్మాస వ్రతం కూడా ఈ ఏకాదశి నాడు మొదలవుతుంది. దీనిని దేవశయన ఏకాదశిని లేదా హరిశయన ఏకాదశిని కూడా అంటారు. ఈ రోజు నుంచి దేవతలకు రాత్రిపూట మొదలవుతుంది. విష్ణువు పగటిపూట విశ్రాంతి తీసుకుంటాడని చెప్తారు. అంతేగాక ఉత్తర దిశగా సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిశకు వాలుతున్నట్టు కనిపిస్తాడు. ఇది ఎలా వచ్చిందంటే మనకు తాళజంగుడు అనే రాక్షసుడి కుమారుడు మూరాసురుడితో యుద్ధం చేసిన శ్రీ మహావిష్ణువు అలసిపోయి శయనిస్తాడు. దేవదేవుడు యోగ నిద్రలో ఉండడం అదునుగా భావించిన దానవులు దేవతలపై విజృంభిస్తారు. దీంతో దేవతలు భయపడి వైకుంఠధామానికి పరుగులు తీయడంతో భగవానుడి శరీరం నుంచి ఉద్భవించిన సత్వశక్తి దానవుల దాష్టికాన్ని కట్టడి చేసింది. యోగ నిద్ర నుంచి మేల్కొన్న పరంధాముడు ఆ శక్తికి ఏకాదశిని పేరు పెట్టాడు. ఆమె సమయస్ఫూర్తికి సకాలంలో సహకరించినందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమనగా తాను విష్ణుప్రియగా లోకంలో పూజలు అందుకోవాలని కోరుకుంటుందట. అప్పటి నుంచి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వచ్చింది. అలాగే ఈ వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలో చూద్దాం. ఈ వ్రతాన్ని ఆచరించవలసిన ఆచరించదగిన వారు ఎవరైతే ఉంటారో దశమి నాడు రాత్రి నిరాహారులై ఉండి ఏకాదశి నాడు సూర్యోదయానికి ముందుగా కాలకృత్యాలు తీర్చుకొని శ్రీహరిని పూజించాలి. ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. అసత్యం ఆడరాదు, స్త్రీ సాంగత్యం పనికిరాదు, కాని పనులు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఆ రోజంతా ఆ రోజు రాత్రంతా జాగరణ చేయాలి. మర్నాడు అనగా ద్వాదశి నాడు ఉదయాన్నే కాలకృత్యాల అనంతరం శ్రీహరిని పూజించి నైవేద్య తాంబూలాలు సమర్పించాలి. అదేవిధంగా మంచంపై శయనించకూడదని పురాణాలు చెబుతున్నాయి. మానవ జాతిని ఉద్ధరించడానికి సాక్షాత్ శ్రీహరే ఈ ఏకాదశి ఏర్పాటు చేస్తాడని, ఈ వ్రతాన్ని నియమ నిష్టలతో ఆచరించిన వారు సమస్త వ్యాధుల నుంచి విముక్తి పొందగలరని, మరణానంతరం వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని పద్మపురాణంలో పేర్కొన్నట్లు పండితులు చెప్తున్నారు. తొలి ఏకాదశి రోజున పిండి దీపం పెట్టాలి. ఈరోజు పేలాల పిండి తినడం ఆచారం. తొలి ఏకాదశి రోజున మనకు విష్ణువుని పూజించాలి. అలాగే ప్రతి నెలలో వచ్చే ఏకాదశిని విడిచిపెట్టకుండా శ్రీహరిని పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. అంతేకాదు, అనాదిగా సాధువులు, భక్తజనులు ఏకాదశిని వ్రతం ఆచరించి శ్రీ విష్ణు సాయుధ్యం పొందినట్లు పురాణాలు చెబుతున్నాయి.
అంబరీషుడు, మాంధాత తదితర పురాణ పురుషులు ఏకాదశి వ్రతాన్ని ఆచరించారట. సూర్యవంశ చక్రవర్తి సత్యసంధుడు మాంధాత తన రాజ్యంలో అనావృష్టి నెలకొల్పున్నప్పుడు అంగీరసుడి సూచనపై శయనైక ఏకాదశి వ్రతాన్ని భక్తితో చేశాడని, ఫలితంగా వర్షాలు కురిసి పరిస్థితి చక్కబడిందని పురాణాలు చెబుతున్నాయి. పైగా సతీ సక్కుబాయి కూడా ఈ శయన ఏకాదశి నాడే మోక్షం ప్రాప్తించిందని మనకైతే పురాణాలు చెబుతున్నాయి. ఇది ఫ్రెండ్స్ మనకు ఏకాదశికి ఉన్నటువంటి విశిష్టత. అందరూ తప్పకుండా ఈ ఏకాదశి వ్రతాన్ని అయితే చేయండి.